బాధ్యతలు తీసుకొని మొదటిసారిగా అధికారికంగా వచ్చి కార్యకర్తలందరిని ఉద్దేశించి వారు మాట్లాడబోతున్నారు. వాస్తవానికి ఈరోజు నామినేషన్కి అక్క రావాల్సింది ఉంది, కానీ బోధనలో జరిగినటువంటి ర్యాలీలో అక్కడే ట్రాఫిక్లో ఇరుక్కుపోయి మనమందరం కూడా వీడియోలో చూసినాం, మోటార్ బైక్ మీద పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి సమయానికి ఇక్కడ రాలేదు. దాన్ని రేపు మనం రిప్లేస్ చేస్తున్నాం. ఏ విధంగా అయితే అక్క నన్ను తీసుకొని పోయి స్వయంగా కారు నడిపించుకుంటూ తీసుకొని పోయి ఒక పిల్లగాడిని అంటే తమ్ముడినో తీసుకుపోయి కారులో కూర్చోబెట్టుకొని పక్కన నామినేషన్ వేపించి ఇరవై ఏడు వేల మెజార్టీతో ఏదైతే గెలిపించారో మళ్ళీ తనే ఇన్ఛార్జ్గా ఉండి రేపు మళ్ళా అక్క నడిపిస్తూ పొద్దున్నే యాభై ఐదు వేల మెజార్టీ, ఎస్ యాభై ఐదు వేల మెజార్టీతోని తప్పకుండా అన్న టార్గెట్ పెట్టిండు, రామన్న టార్గెట్ పెట్టిండు, అక్క కూడా ఖచ్చితంగా యాభై ఐదు వేల మెజార్టీ టార్గెట్తో పనిచేస్తున్నారు. ఎందుకంటే మనం అందరం ఇటు నా ఈ బిజీలు ఉన్నాం, కానీ అక్క మాత్రం బోధన పోకముందు ఒక రెండు మూడు కుల సంఘాలు, యూనిట్స్ అందరినీ కలిసి వారు వెళ్ళిండ్రు. నా పని నేను చేస్తున్నా, అక్క పని అక్క చేస్తుండ్రు. మరి ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు నాకంటే బాధ్యతగా నేను క్యాండిడేట్ ఉన్నా కానీ నాకంటే బాధ్యతగా అక్క వ్యవహరించి, అన్న నీ పని నువ్వు చేసుకొని పో, నేనేం చేస్తున్నాను నువ్వు చూడకు, నా పని నేను చేస్తా అని చెప్పేసి చెప్పి మరి వారు వారు షెడ్యూల్ చేసుకొని వారు ప్రోగ్రామ్ చేస్తారు. మన అందరి తరపున అక్కకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఏ విధంగా అయితే ఈరోజు అందరు నామినేషన్కి వచ్చిర్రో మళ్ళీ రేపు పొద్దున్నే పది గంటలకు, రేపు చివరి తేదీ, చాలామంది నామినేషన్ వేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మొదటి సెట్ మనమే వేసేయాలి. పది గంటలకల్లా మీరు మన ఇంటికి చేరుకున్నట్టయితే అక్కడి నుంచి మనం అందరం బయలుదేరి, ఈరోజు మీరు ఎవరు రాలే, చాలామందిని వద్దన్నాం, ఎందుకంటే కేసు బుక్ చేస్తారు మనకు పర్మిషన్ లేదని. మీరందరు కేసీఆర్ కాలనీలో అక్కడికి వెళ్ళిపోయినరు భోజనానికి, కొంతమంది మాత్రం అక్కడికి పోయినాం. రేపు ర్యాలీ పర్మిషన్ తీసుకున్నాం. ర్యాలీ అంటే పెద్ద ర్యాలీ ఏం కాదు, ఏదో కనీసం ఉన్న వాళ్ళన్నా మనకి ఇంతమందన్నా పోవాలనేటటువంటి పర్మిషన్ తీసుకున్నాం. పది గంటలకు బైక్ మీద వచ్చేటోళ్ళు బైక్ మీద, కారు మీద వచ్చేటోళ్ళు కారు మీద, ఎందుకంటే మనం పెద్ద ఎత్తున చే చేయడం లేదు. కేవలం మన ఇంపార్టెంట్ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జ్లు, మన మన ముఖ్య కార్యకర్తలు మాత్రమే పోవాలని ఇప్పుడే అక్క నేను నిర్ణయం తీసుకున్నాం. మరి అక్కడ పది గంటలకల్లా మీరు చేరుకున్నట్టయితే అక్కడి నుంచి మనం వెళ్ళి రెండో సెట్ నామినేషన్ వేసి మళ్ళీ అక్కకు యాభై ఐదు వేల టార్గెట్ పెట్టి మనం నిశ్చింతగా ఉండొచ్చు. మరి ఏ విధంగా అయితే మనం పని మొదలు పెట్టినామో మొన్న నుంచి మనం చేస్తున్నటువంటి పని ఒక ఎత్తు, రేపటి నుంచి ఒక ఎత్తు. ఇప్పటి వరకు మనం నామినేషన్ వేయలే. ఈరోజు నామినేషన్ మొదటి సెట్ వేసినాం. అధికారికంగా ఈ రోజు నుంచి అభ్యర్థి మనం. నేను మొన్న నుంచి చెప్తున్నా, ఈసారి ఎలక్షన్ కమిషన్ చాలా స్ట్రిక్ట్గా ఉంది. మనం కూడా ఎలక్షన్ కమిషన్కు లోబడి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం పనిచేయాలి, చట్టాన్ని గౌరవించాలని చెప్పేసి నేను చెప్తూ వచ్చిన. మరి ఆ విధంగా పనిచేస్తున్నాం. అందుకే మనం ఏం చేసినామంటే పాంప్లెంట్స్ కానీ బుక్స్ కానీ మనం చేసినటువంటి పనులన్నీ ప్రింట్ చేసి మనం అభ్యర్థిగా ప్రకటించకన్నా ముందే మనం బుక్కులు పంచుతామని చెప్పినాం. సక్సెస్ఫుల్గా మనం పంచగలిగినాం. మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి తెలుగులో పంచడం, ఉర్దూలో కూడా పంచడం, పాంప్లెంట్స్ పంచడం, డోర్ స్టిక్కర్లు వేసినాం. ఇంకా ఎవరి దగ్గర ఏమైనా మిగిలి ఉంటే రేపటి లోపల ఓడగొట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. కొన్ని కొన్ని డివిజన్లలో ఇంకా కొంతమందికి రాలేదన్నారు. ఒకవేళ యాభై వంద తక్కువ పడితే మన ఆఫీస్లో ఉన్నాయి, పాత ఆఫీస్లో ఉన్నాయి, మీరు తీసుకొని ప్రతి ఇంటికి ఆ పుస్తకం చేరే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ పుస్తకం సూచించేది ఏంటంటే మనం చేసినటువంటి పనిని మనం చెప్తున్నాం. ఎంతోమంది మీరు నమ్ముతారో మీరు నమ్మరో కానీ ఎంతోమంది ఆ బుక్ ఫోటో కొట్టి లోపల పేజీలో ఫోటోలు కొట్టి నాకు పంపించారు. MLA గారు ఇంకా వాళ్ళ ఇంటికి పోతే ఇవన్నీ చెప్తున్నా నేను స్కీమ్లు. తొలి కాన్పుతో తల్లిగారింటికి పోతారు, ఒక అన్న వచ్చి తీసుకుపోతాడు హాస్పిటల్ నుంచి. తీసుకుపోయి తల్లిగారింటికి పోయిన తర్వాత అక్కడ కేసీ మన ఏంది ఒక తల్లికి చీర పిల్లలకు బట్టలు పెడతారు. ఆ బాధ్యత కూడా కేసీఆర్ గారే తీసుకొని తల్లి కన్నా ముందు హాస్పిటల్ డెలివరీ కాగానే కేసీఆర్ కిట్ ఇచ్చి పంపిస్తుంది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలి. అంటే అక్కడ అన్నగా, ఇక్కడ మేనమామగా, దాని తర్వాత చాలామంది పిల్లలు పిల్లల్ని చదివించాలనుకున్నా పేదరికంతో చదివి చదివినటువంటి పరిస్థితి. అప్పుడు గురుకుల పాఠశాలలు, టిమ్రీస్ ద్వారా మైనార్టీ పాఠశాలలు లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి చదివిస్తుంది ప్రభుత్వం. అంటే తల్లిదండ్రుల అవతారం కూడా కేసీఆర్ గారు ఎత్తిండ్రు. దాని తర్వాత అమ్మాయి పుడితే బాధపడేటటువంటి రోజులు, భ్రూణ హత్యలు చేసేటటువంటి రోజులు, గర్భంలో ఆడపిల్ల ఉందని తెలుసుకొని గర్భంలోనే చంపేసేటటువంటి రోజులు. అందుకే మీకు హాస్పిటల్లో పెడతారు.
మీరు లింగం ఏది అని అడగడానికి ప్రయత్నం చేస్తే డాక్టర్లకు కానీ అడిగిన వారికి కానీ శిక్ష అని. మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్తుర్రు? మీరు అమ్మాయి పుట్టినా స్వాగతించండి, ఆ అమ్మాయి పెళ్లి చేసేటటువంటి బాధ్యత నాది అని చెప్పేసి తండ్రితో సమానంగా తండ్రి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి. మళ్ళీ దాని తర్వాత వయసు మీద పడ్డ వారికి తెలంగాణలో మనం ఏమంటామంటే జర ఆసరి బిడ్డ నాకు శాతనైతే లేదు అంటాం. ఆసరా అంటే సహాయం చేయడం, పట్టుకోవడం. అందుకోసం ఎవరైతే తల్లిదండ్రులని నెగ్లెక్ట్ చేస్తున్నారో వాళ్లకు పెద్ద కొడుకుగా నేనున్నానంటూ కేసీఆర్ గారు ఆసరా పథకాన్ని ఇచ్చి వాళ్ళ ఇంట్లో కొడుకుగా ఆ తల్లిదండ్రులను కాపాడుతున్నారు. మరి భర్త కోల్పోతే ఆ సోదరిమణి భర్త కోల్పోయినటువంటి పరిస్థితిలో తల్లిగారింటికి పోలేక, అన్నదమ్ముల మీద బా బాధ్యత పెంచి పడలేక, ఆ అన్నదమ్ముడు కూడా ఆ చెల్లెని పిలుచుకోలేక ఆయనకు ఉన్నటువంటి పరిస్థితిలో, సతమవుతున్నటువంటి పరిస్థితిలో ఆమెకి నేను నీకు నేనున్న తోడుగా అంటూ కేసీఆర్ గారు మళ్ళీ వాళ్ళకి పెన్షన్ రూపంలో వాళ్ళని ఆదుకుంటుంది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. భర్త వదిలేసిపోతే, వదిలేసిపోయినా కూడా పిల్లల సంరక్షణ తల్లి మీద ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా పింఛన్ ఇస్తూ మరి వాళ్ళకు కూడా ఒక అన్నగా మరి ఆదరించింది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఇవన్నీ కూడా మన బెనిఫిషరీసే కదా, వీళ్ళందరూ కూడా మన హక్కే కదా. మన ముఖ్యమంత్రి గారు ఇన్ని అవతారాలు ఇచ్చి ఇటు తండ్రిగా, కొడుకుగా, మేనమామగా, సోదరుడిగా ఇన్ని ఎత్తి ఏవైతే పథకాలు చేస్తున్నారో బాజాప్తా మనం పోయి మనం చెప్పాలి. కొంతమందికి చెప్తారు పాపం, ఏమంటారు, అవ్వ పింఛన్ వస్తుందా? వస్తుంది బిడ్డ. ఎవరికి వేస్తావు? మీకే వేస్తా. విమానం బిడ్డ, మేము ఉప్పు తింటున్నామా, కోడి పెట్టిండి బిడ్డ, ఖచ్చితంగా మీకేస్తామంటారు. కారు గుర్తు తెలిసిన వాళ్ళకి తెలుసు, చాలామందికి తెలుసు, చాలామంది హుషారైపోయారు. కానీ కొంతమంది మీకే వేస్తామంటారు, గుర్తు దగ్గరికి రాగానే కన్ఫ్యూజ్ అవుతారు. అక్కడ మనం ఆ గుర్తుని మనం పక్కా చేయాలి. ఇక దాంట్లో వంద చెప్పద్దు, ఇక బీఆర్ఎస్, టీఆర్ఎస్, గణేష్ గుప్తా, ఇది సైకిల్ ఏం చెప్పద్దు. ఒకటే ఒకటి కార్, కారు చూపించి కారు కనబడంగానే మీద వద్దండి నేను చెప్పాలి. ఇదంతా కూడా మనం సైన్యం ఆ పని చేయాలి. మరి మొన్ననే మన కార్యకర్తల బూత్ ఏజెంట్ల సమావేశం పెట్టుకున్నాం, దాంట్లో కూడా నేను ఇదే విషయాన్ని చెప్పిన ప్రత్యేకంగా ఆ పని మనం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దాని తర్వాత బెనిఫిషరీస్ ఒక రౌండ్ అయిపోతుంది. బెనిఫిషరీస్ ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే, ఇప్పుడు దీపావళి పండగ ఒక రెండు రోజులు అందరూ కొంచెం పండగ వాతావరణంలో ఉంటారు. ఒక్కసారి పండగ అయిపోయిందంటే ఇక మన సైన్యం ఎట్లుండాలంటే, బార్డర్లో యుద్ధం ఎట్లా యుద్ధం జరిగితే సైనికులు ఎంత ఉత్సాహంగా ఉంటారో అంత ఉత్సాహంగా మన సైనికులు ఉండాలి.
ఎందుకంటే మనం ఎన్ని ఆత్మీయ సమావేశాలు చేసినాం, ఎంతమంది వచ్చారు మన కులాలకు, ఎన్నో కులాలు చెప్పారు మనకు. అన్న ఇంత పెద్ద ఎత్తున మా కులం మీటింగ్ మేము మొదటిసారే చూస్తున్నామని ఒక పది సంఘాలు చెప్పారు. అంటే అంత ఆర్గనైజేషన్ మనం చేసి తీసుకొచ్చినాం. ఈరోజు ప్రతి కులం యొక్క ప్రధానమైనటువంటి కమిటీ మన దాంట్లోనే ఉన్నారు. అది గంగాపుత్ర కావచ్చు, నాయి బ్రాహ్మణ కావచ్చు, పద్మశాలి కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, చాలామంది పెద్ద ఎత్తున సైన్యం అంతా మన దాంట్లో ఉంది. సో ఇప్పటిదాకా మనం చేసినాం, ఇటు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం, ఆత్మీయ సమావేశాలు పెట్టినాం, మైనార్టీలో కూడా దిమ్మ తిరిగే మీటింగులు పెట్టినాం, చాలా బ్రహ్మాండంగా పెట్టినాం. అయితే ఇప్పుడు ముందు ఒకసారి ఒక ఆయనకు టికెట్ వచ్చింది, అబ్బా ఏదో జరుగుతుంది, ఎవరో వస్తారని ఏదో చేస్తారని అన్నారు. మూడు రోజులకు తుస్సుమన్నది, టైర్లకు గాలి వీకింది, ఏం కాలే. మళ్ళా ఇప్పుడు షబీర్ అలీ గారు వస్తారు, షబీర్ అలీ గారు వస్తారు అన్నారు. ఏమైందండి షబీర్ అలీ గారు వస్తే? కామారెడ్ల చెల్లని రూపాయి ఎల్లారెడ్ల చెల్లుతుందా అని సార్ అడిగిండు. చెల్లది. మరి కామారెడ్డిలో చెల్లలే, ఎల్లారెడ్డిలో చెల్లలే, నిజామాబాద్ ఎట్లా చెల్లుతుందండి? సచ్చినా చెల్లది, చెల్లనీయం, చెల్లనీయం. నేను ఒకటే చెప్పిన, షబ్బీర్ అలీ గారు మా గెస్టు, నిజామాబాద్కి ఆయన గెస్టు. నేను మైక్లో చెప్పిన అందరికీ, మన అతిథి వస్తున్నాడు, ఆయనకు షాల్ కప్పండి, పూలదండ వేయండి, మిఠాయి తినిపియండి, వాపసు పంపించండి, గంతే. ఎందుకంటే ఆయన ఏడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు గెలిచిండు. ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు, నెహ్రూ పార్క్ చౌరస్తాలో నిలబడి ఇగో నేను మాలపల్లి చౌరస్తాలోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అది నెహ్రూ పార్క్ చౌరస్తాలో మాలపల్లి తెలియదు, అదే తెలియదు ఇక ఆయనకు. ఇక గద్దెలోనికి మన గురించి మాట్లాడతాడు. ఇంకొక ఆయన చెప్తున్నాడు నిన్న, కబ్జా కోరు గణేష్ బిగాలని. అరే నీ అమ్మ చెప్పనీకి బుద్ధి ఉండాలి. కంటే దేవుళ్ళ గురించి మీరు మాట్లాడతారు, గుళ్ళ గురించి మీరు మాట్లాడతారు, ఏకంగా కంటేశ్వర్ గుడి రెండు ఎకరాలు మరి యాక్షన్లో ఉన్నది ఎవరు? ధన్పాల్ సూర్యనారాయణ కాదా నేను ఈరోజు అడుగుతున్నా. దేవుడి మాన్యాలు వేసుకుంటుంది ఎవరు? దేవుళ్ళ గురించి చెప్తుంది ఎవరు? అరే మేము కబ్జా చేసిన సంగతి ఉంటే రా చర్చకు, నువ్వు ఎన్నోసార్లు అన్నావు, నేను సిద్ధం. రోజు మాట్లాడడం కాదు బిడ్డ, నేను ఎప్పుడు కూడా ఎదుటోళ్ళ మీద మాట్లాడా, నా స్థాయి నేను తగ్గించుకోను. నాలుగు ఎలక్షన్లు కోట్లయింది, నాలుగో ఎలక్షన్ నా మీద పోటీ చేసిన వాళ్ళ పేర్లు కూడా తీయ నేను. చాలాసార్లు రెచ్చగొడతాను నేను మాట్లాడాలని. అరే ఎంత ఘోరం అంటే గుళ్ళ పేర్లు చెప్పి గుళ్ళ లింగాలు మింగుతారా, వీళ్ళ దేవుళ్ళని రక్షించేది? అరే ఏమో మేం చెప్తున్నాం, మేము సాయిబాబా గుడి కట్టిస్తున్నాం, పెద్దమ్మ గుడి కట్టిస్తున్నాం, మార్కండేయ గుడి కట్టిస్తున్నాం. మీరు కట్టించిన గుడి ఒక పేరు చెప్పండి నాకు. కంఠేశ్వర గుడి రెండు ఎకరాలది యాక్షన్లో పాల్గొని కొన్నమాట వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నా.
మరి కంఠేశ్వర్ గుడి పక్కకు ఆయన ప్రధాన అనుచరుడు, అందరికీ తెలుసు కంఠేశ్వర్ గుడి పక్క ఉన్నది భూమి అని. మరి అలా పెద్ద బిల్డింగ్ కట్టినటువంటి మాట వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఎవడు కబ్జాకోరు, ఎవడు గురించి మాట్లాడుతుండ్రు? మళ్ళీ ఇంతకుముందు కూడా నేను చెప్పిన, రెచ్చగొట్టే ప్రసంగాలు చేయొద్దు, రెచ్చగొట్టొద్దు, నీ పనేందో నువ్వు చేసుకో. IT hub గురించి మాట్లాడతారు. IT hub గురించి ఎంత శ్రమ ఉందో మాకు తెలుసు. IT హబ్ని భూమి కేటాయి నుంచి మొదలు పెడితే అక్క మేము అమెరికా పోయి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కంపెనీలతో మాట్లాడి ఇక్కడికి వచ్చి మా సొంత డబ్బులతో కంపెనీలు తీసుకొచ్చి జాబ్ మేళాలు పెట్టించి మేము పెడితే IT హబ్లో ఉద్యోగాలు రావు, వచ్చినోడికి పోతాయి. అన్నా ఎంత ఘోరమే, పోరగాళ్ళకు జీతాలే లేవట. ఇదా మాట్లాడేది? నీ అమ్మ నీకు దమ్ముంటే ఇంకా నాలుగు IT హబ్బులు తీసుకురాను, నిజామాబాద్ పబ్లిక్ చెప్పు నువ్వు, నీకు దమ్ముంటే నేను గెలితే ఇంకా నాలుగు IT hub తీసుకొస్తాను. కోట్ల రూపాయలతో మినీ ట్యాంక్ బండ్ కట్టిరు, అది ఎక్క రోజులు ఉండదు, కూలిపోతుంది. అరే నిజామాబాద్ ఇంకా నాలుగు షేర్లు ఉంటే నువ్వు అభివృద్ధి చేస్తాను, చెరుకట్ట కూలిపోతుంది, ఉద్యోగాలు వీక్తాయి, అడు సర్వనాశనం అవుతాడు. గిదేనా మీరు కోరుకునేది? ఇందుకు మిమ్మల్ని పబ్లిక్ గెలిపించాలి. అరే నా గురించి ఏడ్చుడు కాదు, నువ్వేం చేస్తావు చెప్పు. ఆడ మోర్ల పంట పోయి వాసన చూస్తున్నారు, ఆడ గీ మోరికి ఇట్లుంది, గా మోరికి అట్లుంది, గా వాసన చూడండి ఇంకా నువ్వు పోటీ చేసేది. ఇక అదే చెప్తున్నా, నిజామాబాద్ పబ్లిక్లో నేను అందరికి ఒక ప్రశ్న అడుగుతున్నా మీటింగ్లలో పోయి ఏం అడుగుతున్నా అంటే, కళ్యాణ లక్ష్మి ఎంతమందికి వస్తుంది అంటే టక్కన ఒక యాభై మందో ఇరవై మందో లేపుతారు చేతులు. పింఛన్ ఎంతమందికి వస్తుందంటే రెండు వందల మంది లేపుతారు. నిజామాబాద్ అభివృద్ధి అయిందన్నోళ్ళు చేతులు లేపురు అంటే విలేకరులతో సహా అందరు లేపుతారు. మరి గాళ్ళకు ఉన్నది నీకు కనబడకపోతే నేనేం చేయాలి? ఇక నాతో చర్చకు సిద్ధమాట. ఎల్ఐసి చౌరస్తల కూర్చొని సిద్ధమా, అభివృద్ధి మీద సిద్ధమా అనబట్టే ఇక పచ్చకామేలోడికి లోకమంతా పచ్చగానే కనబడుతుంది. ఎల్ఐసి చౌరస్తలో కూర్చొని నీకు చుట్టుపక్కల అభివృద్ధేనా, నువ్వు రాంగ్ ప్లేస్లో కూర్చొని నాతో మాట్లాడుతా అంటే ఎట్లా? గిదా అరే నీ బాబు నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు నిజంగా ప్రజలకు సేవ చేసేది ఉంటే, కరోనా సమయంలో నేను ఎలక్షన్ల ముందు స్టంట్ చేయ, కరోనా సమయంలో ప్రజలు ఇబ్బందులు ఉన్నారని చెప్పేసి నలభై ఒక్క రోజులు నిరంతరంగా మూడు వేల మందికి నా సొంత డబ్బులతో నేను భోజనం పెట్టిన. నువ్వేం చేసినావు? రెండు రోజులు పెట్టినావు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నాడు, మూడో రోజు దుకాణం బంద్ చేసినావు. నీకు లాభం వస్తేనే మన దుకాణం పెడతావు, ఇంకో బ్రాంచ్ ఇంకో బ్రాంచ్ ఇంకో బ్రాంచ్ నీతో కావాలి కదా. పైసలు ఉండంగానే కాదు, గిడ గుండెల ధైర్యం ఉండాలి. మరి మరి మా అక్క ఆ ఏడేళ్ళ అక్క మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టబట్టి దానికి కలేజా కావాలి, పైసలు కాదు, దానికి కలేజా కావాలి. రెండోసారి మళ్ళీ సెకండ్ వేవ్ వచ్చింది. సెకండ్ వేవ్ వచ్చినప్పుడు హాస్పిటల్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉండే. ఇబ్బంది పడుతుంటే దాంట్లో మహారాష్ట్రలో ఉన్నారు, ధర్మాబాద్ వాళ్ళు ఉన్నారు, భైంసా వాళ్ళు ఉన్నారు, నిర్మల్ వాళ్ళు ఉన్నారు, కోరుట్ల వాళ్ళు ఉన్నారు, మరి ఇటు బాన్సువాడ అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మేము ఏం చేసినాం, పన్నెండు ఆటోలు పెట్టి దాంట్లో హాస్పిటళ్ళకు ప్రత్యేకంగా ఒక నాలుగు ఆటోలు కేటాయించి వాళ్ళకు భోజనాలు పంపించినాం. మేము మానవతా దృక్పథంతో చేసినాం తప్ప వాళ్ళు మా ఓటర్లు కాదు, మా ఓటర్లు కానే కాదు. మేము ఒక తోటి మనిషికి సహాయం చేయాలని చేసినాం. కానీ మీలాగా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మేము అది చేసినాం, మేము ఇది చేసినామని చెప్పేసి మాతో చర్చకు సిద్ధం కావాలంటే మేము చాలా చేసినాం. గుళ్ళ గురించి గోపురాల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, అస్సలే లేదు. ఎందుకంటే గుళ్ళ భూములు దేవుడు మాన్యాలుగా అనుకునేటటువంటి మీరు గుళ్ళ గురించి మాట్లాడే హక్కు మీకేది? ఇంతకుముందు నాకు ఒక కామెంట్ చేస్తే నేను రెచ్చిపోయినా, నేను మాట్లాడినా, బాధాప్త వస్తాం బిడ్డ, మీ మీది కాదు మీ జాగిరి కాదని చెప్పిన. నేను ఇంత ఓపికతో నెల రోజుల నుంచి చూస్తున్నా, రోజు పొద్దున్న లేస్తే నోరు వాడేసుకోవడం, రోజు పొద్దున్న లేస్తే నోరు వా పారేసుకోవడం, అభివృద్ధి జరగలే, దోసుకున్నారు వెయ్యి కోట్లు. అరే నీ అమ్మ పని వే పని వెయ్యి కోట్లు కాలేదని ఒకరోజు మాట్లాడతాడు, వెయ్యి కోట్లు ఏడైందా పని నువ్వు వెయ్యి కోట్లు తేలేదంటాడు. వెయ్యి కోట్లు పని కానప్పుడు వెయ్యి కోట్లు ఎట్లా దోసుకుంటారా భయ్? కాళేశ్వరంలో ఎనభై వేల కోట్ల ప్రాజెక్ట్ అయిందంటే లక్ష కోట్లు దోసుకున్నారంటారు. ఈడ వెయ్యి కోట్ల నిధులు రాలేదంటాడు, వెయ్యి కోట్లు దోసుకున్నారంటారు. ఏం మాట్లాడారు? బుర్రుని మాట్లాడుతారా బుర్ర లేక మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. సరే, ఇది మనం ప్రజల్లో చర్చ పెట్టాలి. అంటే మనలు కాబట్టి నేను మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మనకు తెలివి లేక కాదు, మనకు మాటలు రాక కాదు, తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కడికి బూతులు వస్తాయి పోయి. ఇక బూతులు రావా మనకు? ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే మన సంస్కృతి అడ్డు వస్తుంది. మన సంస్కృతి అడ్డొచ్చి పోయినరా పోయి మనం వాళ్ళకి ఎందుకు పెద్దరికం ఇవ్వాలని చెప్పి గిట్లేని గిట్లు ఇడిసే పెడతాం. చాలాసార్లు మేము వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చెప్తారు, అన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిరే మనం కూడా పెడదామని. నేను కూడా చెప్తా, దేవుడు రెండు చెవులు ఇచ్చిన పోయి గిట్లేని గిట్లు ఇడిసే పెడదాం, వాళ్ళ స్థాయిని మనం ఎందుకు పెంచాలి అని చెప్పి నేను చెప్తా. అయితే ఈ గమ్మత్ మాటలు మాట్లాడితే మనకు తిక్కలేస్తుంది. మన సైన్యం ముందు ఒక్క రోజు మనం గిట్లా చిట్కేస్తే రెండు రోజులల్లా మొత్తం గులాబీ గులాబీ అయిపోయింది, మొత్తం నిజామాబాద్ అంతా మొత్తం గులాబీమయం అయిపోయింది. వాళ్ళకు దింపుడు కళ్యాణ్ ఆశ. ఏం ఆశ? ఏదో ఎంఐఎం క్యాండిడేట్ నిలబడుతుంది, మైనార్టీ క్యాండిడేట్ వస్తాడు, మత కల్లాలు అవుతాయి, కాకపోతే మేము చేస్తాం, దాంతో మేము గెలుస్తాం, గిది తప్ప ఇంకోటి లేదు. నిజామాబాద్ పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ పట్టణం కూడా ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఇది గంగా జమున తహజీబ్, ఇది డైలాగ్ కాదు, ఇది హకీకత్. మీరు రెచ్చగొడితే రెచ్చిపోయేటోళ్ళు నిజామాబాద్లో లేరు. మీకు దమ్ముంటే మంచి పనులు చేస్తాం నాలుగని చెప్పేసి ప్రజల ముందుకు రావాలి తప్ప మేము జాలేస్తాం, మేము వలేస్తాం, ఏయురి మీరు వలేస్తాం మాకు రావా మొత్తం. దాన్ని ఏమంటారు తమ్మి, గంగాపుత్రులు ఉన్నారు ఎవరన్నా? పాండ్రి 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 వాళ్ళు వలేస్తే మేము పాండ్రి వేస్తాం మొత్తం. పాండ్రి అంటే ఏం దొరికేనా? చెరుకు పాండ్రి వేస్తామంటే ఒక్క చేప మిగిలదు, ఇక మొత్తం మొత్తం గుంజుకొస్తాం అన్నమాట. మా దగ్గర పాండ్రీల ఐడియాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి అనవసరంగా మమ్మల్ని గెలకద్దు, మేము ఓపికగా ఉన్నాం కదా అని చెప్పేసి మమ్మల్ని గెలకద్దు. అట్లా అని చెప్పేసి ఇక్కడ చేత కాకుండా ఎవడు లేడు. హమారా పిచ్చే కోనే మాలూమ్ హై, ఏ హమారా ఇన్ఛార్జ్ కవిత కా హై హమారా పిచ్చే. ఆ సినిమాలో ఉంటుంది గుర్తుందా? కుస్తీ సినిమాలో మేరా పిచ్చే కోనే మాలూమ్ హై. ఇవాళ మాకు ఇంకా కవితక్క ఇండే ఉంది, రోజు పోతే ఇలా సాయంత్రం ఇండే ఉంటుంది. హమారా పిచ్చే కవితక్క తమాషా నై కర్నా చాలా. అయితే అయితే మనం ఒకటి తమ్మి, ఓడిపోయినోడికి ఓడిపోయేటోడికి ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఓడిపోయినోడికి బాధ ఎక్కువ ఉంటుంది, గెలిచేటోడికి ఓపిక కావాలి. అందుకే నేను ఓపికతో ఉన్నా. పక్కా మనం గెలుస్తాం, గులాబీ జెండా వాస్తాం, వంద శాతం గులాబీ జెండా వాస్తాం. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఒకసారి చెప్తా, కొంతమంది కొత్త వాళ్ళు ఉండొచ్చు. రెండు వేల పద్నాలుగులో మేయర్ ఎన్నికలు జరిగినప్పుడు యాభైలో మనం పదే గెలిచినాం. మేము చెప్పినాం తప్పకుండా నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో గులాబీ జెండా పాతి తీర్థమని చెప్పినాం. అందరు ఏమనుకున్నారంటే ఏదో మాకు బూస్టింగ్ చేయడానికి అన్నట్లు చెప్తుండే, అక్కట్లా చెప్తుంది అన్నారు. మేము ఏం చేసినామో ఎట్లా చేసినామో చక్రం ఎట్లా తిప్పినాము, కానీ తిప్పినాం, గులాబీ జెండా వాతి తీరినాం. మళ్ళీ రెండో రెండు వేల పద్దెనిమిది వచ్చింది. పద్దెనిమిదిలో వచ్చినప్పుడు మేము నలభై ఐదు సీట్లు గెలుస్తుండే. అప్పుడు దాంతో ఏదో ఇట్లా ఇట్లా రకరకాలు పెట్టి హంగామా చేసి ఏదో చేసి దొడ్డుదారిన ఏదో చేసిర్రు. మళ్ళీ అప్పుడు కూడా చెప్పినాం, మీరు ఏం ఫికర్ చేయకుర్రి, ఖచ్చితంగా గులాబీ జెండా వాస్తామన్నాం. మళ్ళీ రెండోసారి గులాబీ జెండా వాతినాం. ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, ఆశ్చర్యపోయినటువంటి రిజల్ట్స్ అక్క మేము చూస్తున్నాం రోజు. నిన్న చూసినాం, మొన్న చూసినాం, ఈరోజు చూసినాం, ఏదో వస్తుంది ఏమో జరుగుతుందని. కానీ మన మైనార్టీ సోదరులు కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా వంద శాతం మనతోనే ఉన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంతమంది అనుకున్నారు షబ్బీర్ అలీ గారు వస్తే మైనార్టీ సోదరులు ఏమైనా కదలిక వస్తుందేమో జరుగుతుందని. కదలిక కాదు కదా, డెబ్బై అంటే డెబ్బై ఐదు అయింది తప్ప అరవై ఐదు కాలే. మరి మాకు అదే ఆశ్చర్యం అనిపించింది. సో ఎక్కడ మన ఓటు బ్యాంక్ కొల్లు మనకేం కాలే, ఎందుకంటే గెస్ట్ గెస్టే, ఇంటోడు ఇంటోడే. వాళ్ళకు ఒక చర్చ, हमारे भाइयों, माइनॉरिटी भाइयों, आपसे भी मैं गुजारिश करता हूँ, मेहमान कभी भी मेहमान ही होता है, घर वाले कभी भी घर वाले ही होता है। आपके घर वाला है यहाँ पे हम बैठने वाले, मैं हूँ और हमारे दीदी यहाँ पे रहेंगे, निज़ामाबाद में रहेंगे। अच्छे बुरे के लिए हम लोग रहेंगे और कामारेड्डी जाने की हमको ज़रूरत नहीं है। हम खिलाफ हम किसी के हम किसी के खिलाफ बात करने की ज़रूरत नहीं है, इसीलिए हम मेहमान मानते हैं। हम मेहमान मान के यही बोल रहे हैं हर मीटिंग में कि भाई शब्बीर भाई बहुत कुछ बात करें मेरे बारे में, लेकिन सिर्फ मैं शब्बीर भाई बोल रहा हूँ। शब्बीर भाई को सम्मान करो, शाल उड़ाओ, फूल उठाओ, गुलकुशी करो, मिठाई खिलाओ, मेहमान नवाजी करो, वापस मेहमान को भेज दो, कामारेड्डी भेज दो। हमारे फौजी बहुत बड़ा है, बड़ा अखबार में दिए तीन हजार लोग के रात रैली हुआ, तीन हजार में तीन सौ भी निजामाबाद के नहीं है, दो हजार आठ सौ पूरा एल्लारेड्डी कामारेड्डी के थे। अरे हमारे पास पूरा रिपोर्ट है, पूरा दो हजार आठ सौ वहीं आए और हो था पंद्रह सौ, उसको तीन हजार बढ़ा दिए, सौ दो सौ निजामाबाद लोकल के थे। वो बात पीछे क्या बात कर रहे हैं हमको मालूम है, हमारा सीट खींच लिए, हमारा सीट खींच लिए बोल के चल रहा टॉपिक उनके कैंप में। और नेहरू पार्क को मालापेली बोलते, मालापेल को कुछ और बोलते। जो जगह नहीं जानते, जो गली नहीं जानते, उनको कौन चेताते भाई छोड़ो, उनके बारे में ज़्यादा बात नहीं करना। అయితే వేరే వాళ్ళతో మాట్లాడే అవసరం లేకుండా తమ్మి ఒకటే చెప్తున్నా, ఇవాళ మీకు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే నేను ఉత్తగా రాయి వేయలే. రెండు ఎకరాలు వాస్తవంగా ఆక్షన్లో ధన్పాల్ సూర్యనారాయణ గారు కొన్న మాట వాస్తవం, అది కోర్టులో కేసు నడుస్తున్నటువంటి మాట కూడా వాస్తవం, దేవుని మాన్యాలు అవి. ఎస్, నేను చెప్తున్నా ఇది వాస్తవం. గుడి పక్కనే ఒక బంగ్లా కట్టి ఇరవై నాలుగు గంటలు ఆయనతో ఉంటాడు. ఆ బంగ్లా ఆయన లక్ష్మీనారాయణ ఏదో పేరున్నది, కొంతమంది బినామీ ఈయననే కట్టించింది అంటారు, మరి అది కూడా నాకు తెలియదు, ఈయననే బినామీ ఈయననే కట్టించిండు అని. దేవుడు ఆయన చైర్మన్ కూడా చెప్తుండు లక్ష్మీనారాయణ అని, నాగోజు లక్ష్మీనారాయణ అంట. అయితే ఆయన కట్టిండు, ఆయన ఇరవై నాలుగు గంటలు ఈయనతో ఉంటాడు. ఇక గిల్లు గుళ్ళ గురించి, గోపురాల గురించి, కబ్జాల గురించి మాట్లాడితే శివుడు చూసుకుంటాడులే. అయితే వాళ్ళ గురించి మనం ఎక్కదక్క మాట్లాడద్దు. నేను ఒక్కడే చెప్పిన, తమ్మి రెండు రోజులలో మనకు బుక్కులు ఇవ్వాలి, పాంప్లెంట్స్ వంచాలి అని చెప్తే నా ఫోన్ వలిగిపోయేటట్టు ఫోటోలు వీడియోలు వచ్చినాయి. గందిగానం అతకబెట్టినాం మనం. గాళ్ళ గంత సైన్యం ఆడిది, గంత సైన్యం ఆడిది వాళ్ళకు లేదు. మళ్ళా మైనార్టీ దగ్గర పోతే ఎంఐఎం కూడా మనకే మద్దతు ఇస్తుంది. మరి వాళ్ళు మనం కలిపితే ఆడ మిగిలేది వాళ్ళు మొత్తం సాఫ్, పూరా సాఫ్, మైదాన్ సాఫ్. ఒక ఆయన చెప్పిండు, ఇగో MLA సాబ్ ఏమున్నది బై ఎలక్షన్, క్రికెట్ గ్రౌండ్ ఉంది, ఒకడు బ్యాటింగ్ చేస్తాడు, ఇంకొకడు బౌలింగ్ చేస్తాడు, ఇంకోటి వికెట్ కీపింగ్ చేస్తాడు.
ఇక నువ్వే బ్యాటింగ్ కొట్టబడితే బ్యాట్ ఇడబడి చురుకుపోయి నువ్వే క్యాచ్ పెట్టబడితే వెనకకెళ్ళి నువ్వే కీ వికెట్ కీపర్ చేయబడుతుంది. ఇక వేరుడికి ఆడ లేనే లేదా, ఇక మీదికెళ్ళి ఎంపైర్ లెక్క కవితకు వచ్చి కూర్చుందాడ, నువ్వే బ్యాటింగ్ నువ్వే సిక్సర్ నువ్వే ఫోర్ అని చెప్పి అక్క చెప్పబట్టి ఆడికెళ్ళి ఇక వేరోడికి ఆడడానికి మీరు అవకాశం ఇయ్యరా, ఆ పరిస్థితి లేదు అని చెప్పారు. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, చిన్న పామైనా పెద్ద కట్టెతో కొట్టాలి. మనం గెలుచుడు పక్కా, వంద శాతం. హమారా పీछे అక్క హై, దీదీ హై, ఊపర్ కేసీఆర్ సాబ్ హై. యాభై ఐదు వేల మెజార్టీతో మనం టార్గెట్ పెట్టి మనం పనిచేయాలి. అట్లా అని చెప్పేసి మనం రిలాక్స్ కావద్దు. అరే అన్నకు ఏదో ప్లాన్ ఉంది, అక్కకి ఏదో ప్లాన్ ఉంది అనేటటువంటి విషయం అట్లా అయ్యి మనం రిలాక్స్ కావద్దు. మాది కూడా పద్ధతి కాదు, మేము కూడా మీకు ఒక వన్ టూ డేస్ పన్నెండు పదమూడు నాడు పండుగలున్నాయి కాబట్టి మేము ఇచ్చేస్తాం. దాని తర్వాత ఇక ఇరుసుకొని ఊరి మీద పడ్డామంటే బ్రహ్మాండంగా పడదాం. వాళ్ళు తిడితే కూడా మనం లైట్ తీసుకోవాలి, అవసరమైతే సమాధానం ఎట్లా చెప్పాలో మాకు తెలుసు. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తా, చాలాసేపు మాట్లాడిన అక్క మాట్లాడాలి. ఒక్క విషయం చెప్తా, ఒక అందరూ సహపంక్తి భోజనం కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఆయన పాపం ఖర్చు పెట్టుకున్న ఆయన ఓనరు ఎవరైతే ఆ ఫంక్షన్ ఆయన ఉన్నాడో ఆయన ఎక్కడనో ఉంటాడు, ఇంకొకడు కష్టపడి వడ్డిస్తుంటాడు. వీళ్ళకన్నా ముందు ఒకడు పోతాడు, ఇగో వెనకకెళ్ళి లడ్డు వస్తుంది, మంచి నెయ్యి పెట్టి చేసినాం బాగుంటుంది తినుడి కంపల్సరీ అంటాడు. నెయ్యి వెనకకెళ్ళి వస్తుంది మంచి లడ్డు అది బాగుంటుంది, ప్యూర్ నెయ్యితో చేసినాం అంటాడు. అంటే ఆ పేరు వణుకొస్తుంది, ఆడు వడ్డించడానికి రాదు, వాడు లడ్డు చేతిలో పట్టుకొని ఆడు చేపించిన ఓనర్కి రాదు. వీడు ఏంటంటే ఇది మొత్తం నేనే కొట్టేయాలి దీన్ని, కానీ పబ్లిక్కి తెలుసు వీడు బేగూపు గాడు ఉత్తగానే మీద మీద మాట్లాడుతుండని. అంటే వీడు ఉత్త మాటకారే, వీడికి ఏం కాదు, వీడు వడ్డించేటోడు వేరోడు, వెనక చేపించినోడు వేరోడు అని. ఇవాళ ధన్పాల్ సూర్యనారాయణ కథ కట్లుంది. ఏమంటుండు తెలుసా, ఇగో under ground drainage free connection నేనే ఇప్పిస్తా గెలిచినాక అంటుండు. అరే నువ్వు ఏడున్నావురా నాయన, మేము ఆల్రెడీ మేము మొత్తం టెండర్లు అయిపోయి ఎనిమిది వేల రూపాయలు నేను మొన్ననే చెప్పిన అక్క, నేను పోయి కేసీఆర్ గారి దగ్గర నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం, ఇప్పుడు కోడ్ ఉన్నది, ఈ కోడ్ అయిపోగానే అవుతాయి అని చెప్పి మేం చెప్పిన మాటలు మాకే కాపీ కొట్టి నేను ఫ్రీ కనెక్షన్ ఇస్తానికి ఏం చెప్పాలి? జర మాట్లాడేటప్పుడు చదువుకొని మాట్లాడాలి, అదే హోంవర్క్ చేసుకొని మాట్లాడాలి. ఏం చేసిర్రు, ఒకసారి కలెక్టరేట్కి పోయిర్రు, ధర్నా చేసి ఏంటంటే ప్రభుత్వ భూముల్ని కాపాడాలి, పాత క్యాంప్ ఆఫీస్ కాపాడాలి, ఇది అన్యాక్రాంతం అయిపోయింది, ప్రైవేట్కి ఇచ్చేస్తుండ్రు, దాంట్లో గణేష్ బిగాల హస్తం ఉంది, కవితక్క హస్తం ఉంది అని చెప్పి ఇచ్చారు. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత కేటీఆర్ గారు వచ్చారు, ఫౌండేషన్ స్టోన్ వేసినాం, బిల్డింగ్ కడుతున్నారు. నాకు ప్రైవేట్ ఫంక్షన్లో కలిసిర్రు. కలిసినప్పుడు నేను అడిగిన, అరే గంతగానో పెద్ద స్ట్రైక్ చేస్తే మరి మొన్న కళాభారతి కడుతున్నామంటే ఏమోనే వాళ్ళు చెప్పిర్రు నాకు అనబట్టే. నువ్వు రాజకీయ నాకు ఓడి చెప్తే గట్ల వేస్తావు, గట్లుంటుందా కథ? నాకు మస్తు చెప్తారు, నేను చేస్తాను, రోడ్ ఎక్కుతానా? గట్ల వేయద్దు, తెలివి లేకుండా మనం చేయొద్దు, మన గౌరవం మనం కాపాడుకోవాలి. మేము ఆల్రెడీ ప్రామిస్ చేసినాం, ఆ ఎనిమిది వేల రూపాయల కనెక్షన్ ఒకటి జాగిరి కాదు, ఈ జాగిరి ఏదన్నా ఉన్నదంటే నాది, కవితక్కది, కేసీఆర్ గారిది, వంద శాతం వంద.
మాకే రావాలి ఆ క్రెడిట్, మాకే వస్తుంది. దాని మీద ఇప్పుడు ఈ నెయ్యి లడ్డు వడ్డించినట్టుంటుంది కథ. మేం చేయబోయే ముందు ఇట్లా వస్తుంది వస్తుంది శాంక్షన్ అయిందని తెలిసి దయచేసి చిల్లర రాజకీయాలకు చేయొద్దు, హుందాగా ఉండాలి. రాజకీయాల్లో ఉంటే హుందా రాజకీయం చేస్తే అందరికీ గౌరవంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి మన ముఖ్య అతిథిగా విచ్చేసి మన ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి మన అక్క యాభై ఐదు వేలతోని ఏదైతే టార్గెట్ రామన్న పెట్టిండో ఆ మైలురాటి మైలురాయి నేను దాటిస్తానని చెప్పేసి కంకణం కట్టుకొని.